Hi everyone, నమస్తే అండి. Welcome to our channel Rishi Home Foods. ఇవాల్టి స్పెషల్ వచ్చేసి క్విక్ లంచ్ బాక్స్ రెసిపీ, చాలా కమ్మగా చాలా రుచిగా ఉండే పుదీనా రైస్. మనం రైస్ ఉడకబెట్టుకుంటే ఈ పుదీనా రైస్ని చేయడం చాలా సులువండి. పుదీనాలో మనకి చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి కదండి. ఇప్పుడు దీని తయారీ విధానం చూద్దాం. దీనికోసం నేను ఇక్కడ నాటు పుదీనాను తీసుకున్నానండి. రెండు కట్టలు. దాన్ని శుభ్రంగా కడుక్కుని ఇలా జాలిబుట్టలో వేసుకున్నానండి. వాటర్ లేకుండా తీసుకోవాలి. మార్నింగ్ టైంలో మనం పుదీనా జ్యూస్ తాగితే మనకి గ్యాస్ ట్రబుల్ అనేది ఉండదండి. ఇండైజెషన్ ప్రాబ్లం అనేది క్యూర్ చేస్తుంది. ఇది మనకి బ్రెయిన్ ఫంక్షన్ని యాక్టివేట్ చేస్తుందండి. అలాగే దీంట్లో చాలా న్యూట్రియంట్స్ ఉన్నాయండి. దీన్ని తీసుకోవడం వల్ల మనకి రోజు చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే పొందుతామండి. ఓ మిక్సీ జార్ తీసుకుని దాంట్లోకి పుదీనా మొత్తం వేసేసుకోండి. అలాగే ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక ఐదారు దాకా పచ్చిమిర్చిలు వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. మీకు కనుక మెత్తగా గ్రైండ్ అవ్వకపోతే లైట్గా వాటర్ వేసుకోండి, మరీ ఎక్కువ వేసుకుంటే బాగోదు. సో మనకి కన్సిస్టెన్సీ ఇలా ఉంటే సరిపోతుందండి. ఇప్పుడు పుదీనా రైస్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. దీనికోసం స్టవ్ ఆన్ చేసుకుని ఒక కడాయి పెట్టుకున్నానండి, వెడల్పాటిది. దాంట్లోకి రెండు టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ వేడెక్కాక దీంట్లోకి రెండు టేబుల్ స్పూన్స్ పల్లీలు వేసుకోవాలండి. మీకు పల్లీలు ఇష్టం లేకపోతే జీడిపప్పు అయినా యాడ్ చేసుకోవచ్చు. ఇవి కాస్త వేగాక దీంట్లోకి ఒక స్పూన్ మినప్పప్పు, ఒక స్పూన్ శనగపప్పు, హాఫ్ స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర, రెండు ఎండుమిర్చిల్ని సన్నగా కట్ చేసి వేసుకోవాలండి. కొద్దిగా కరివేపాకు వేసుకుని గరిటె పెట్టి మొత్తం అంతా పోపుని కలిపేసుకోవాలండి. పోపు మనకి దోరగా వేగాక దీంట్లోకి గ్రైండ్ చేసి పెట్టుకున్న పుదీనా పేస్ట్ని వేసేసుకోవాలండి. దీంట్లోకి కొద్దిగా పసుపు, అలాగే రుచికి సరిపడా సాల్ట్ కూడా అడ్జస్ట్ చేసుకోవాలండి. గరిటె పెట్టి కలిపేసుకుని దీంట్లోంచి ఆయిల్ సెపరేట్ అయ్యేంత వరకు వేయించుకోవాలండి. పుదీనాలో ఉన్న పచ్చివాసన పోయేంత వరకు వేయించుకుంటే సరిపోతుందండి. మనకి పుదీనాలోంచి ఆయిల్ ఇలా సెపరేట్ అయినప్పుడు దీంట్లోకి మనం ముందుగా ఉడకబెట్టుకున్న రైస్ని కూడా ఇందులో వేసుకోవాలండి. మొత్తం అంతా కలిసేలాగా గరిటెతోటి కలిపేసుకోవాలండి ఈవెన్గా. అరుగుదల లేని పిల్లల్లో ఈ పుదీనాని చేర్చి పెట్టండి, చక్కగా వాళ్ళకి డైజెషన్ ప్రాబ్లం అనేది క్యూర్ అవుతుంది. అలాగే లంచ్ బాక్స్ కూడా చాలా హెల్ప్ అవుతుందండి పుదీనా రైస్. చాలా క్విక్ రెసిపీ ఇది. చూసారు కదా, ఈ విధంగా మనకి పుదీనా రైస్ రెడీ అయిపోయిందండి. చాలా సులువుగా, అలాగే ఎంతో రుచిగా, చాలా కమ్మగా. మీకు కనుక ఈ రెసిపీ నచ్చితే మీరు కూడా ట్రై చేసి టేస్ట్ ఎలా కుదిరిందో తెలియచేయండి. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి చెప్పి సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇలాంటి మరిన్ని tasty and lunch box recipes కోసం రిషి హోమ్ ఫుడ్స్ని తప్పకుండా ఫాలో అవ్వండి. ఇప్పుడు ఒక సర్వింగ్ బౌల్ తీసి సర్వ్ చేసుకుని తింటే వేడివేడిగా పుదీనా రైస్ అద్భుతంగా ఉంటుందండి. Thank you for watching Rishi Home Foods. మరొక మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దామండి. అంతవరకు సెలవు. Bye bye.